నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పశ్చిమ బెంగాల్లో మాయాపూర్లోని శ్రీకృష్ణ మందిరంలో రాధాగోవింద దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అధిక శ్రావణ మాసం సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు, అభిషేకాల అనంతరం ఆలయ అర్చకులు హారతులు సమర్పించారు. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. శ్రీకృష్ణ నామాన్ని స్మరిస్తూ పులకితులయ్యారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో ఇరవై మూడు కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారిని దర్శించుకునేందుకు పద్దెనిమిది గంటలు పడుతోంది. వారాంతం కావడంతో రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. స్వామివారిని అరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో టీటీడీకి నాలుగు కోట్ల పదమూడు లక్షల మేర ఆదాయం వచ్చింది. తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు తాత్కాలికంగా బస చేసేందుకు వీలుగా రెండు మొబైల్ కంటైనర్లు అందుబాటులోకి వచ్చాయి. T T D chairman Y V Subbareddy, E O Dharmareddy వీటిని ప్రారంభించారు. భక్తులు విరాళంగా ఇచ్చిన ఈ రెండు కంటైనర్లలో ఒక కంటైనర్ను జీఎన్సీ వద్ద టీటీడీ ట్రాన్స్పోర్ట్ డిపోలో విధులు ముగించుకుని డ్రైవర్లు విశ్రాంతి తీసుకునేందుకు కేటాయించారు. మరో కంటైనర్ను రాంబగీచా మూడు ఎదురుకుండా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ తిరుమలలో గదుల లభ్యత పరిమితంగా ఉందని, నూతన విశ్రాంతి గదుల నిర్మాణానికి అనుమతి లేదని చెప్పారు. పలు చోట్ల ఉన్న పాత విశ్రాంతి గృహాలను పునర్నిర్మిస్తున్నట్టు తెలిపారు. మున్ముందు మొబైల్ కంటైనర్లను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని తెలిపారు.
మొబైల్ కంటైనర్ ద్వారా కొంతమందికి అకామిడేషన్, అంటే మొబైల్ కంటైనర్స్ అని ఎందుకు అనుకుంటున్నామంటే ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడానికి అనుమతులు లేవు. అది కూడా కాక మన పవిత్ర తిరుమల కొండలపై బిల్డింగులు కట్టి ఈ పర్యావరణాన్ని ఇది చేసే కార్యక్రమానికి స్వస్తి పలకాలని, ఇప్పుడు ఏదైతే భక్తులకు వసతి సౌకర్యాలు మెరుగ్గా చేయటం కోసం పాత గెస్ట్ హౌస్లన్నింటినీ మళ్ళా రీబిల్డ్ చేయటం, రీమోడల్ చేసి రీఫర్బిష్ చేసి భక్తులకు అందిస్తూ ఉన్నాం. అవి కూడా చాలని పరిస్థితుల్లో ఇట్లాంటి కంటైనర్, మొబైల్ కంటైనర్ ద్వారా భక్తులు వచ్చి స్నానం చేసుకొని వాడుకొని మళ్ళా దర్శనానికి పోయొచ్చి నైట్ పనుకోవాలన్నా కూడా అందులో బెడ్స్ కూడా ఏర్పాటు చేసే విధంగా ఒక డోనర్ విశాఖపట్నానికి సంబంధించిన షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీ పారిశ్రామికవేత్త మూర్తి గారు ఈరోజు టీటీడీకి ఒక కంటైనర్ డొనేట్ చేయటం జరిగింది. సుమారుగా తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసే ఈ కంటైనర్లో పన్నెండు మంది కొనుక్కోవటానికి, అదేవిధంగా దానికి అటాచ్డ్ టాయిలెట్ కూడా ఇచ్చారు. పన్నెండు మంది స్నానాలు చేసి చేసుకునే విధంగా దీన్ని ట్రయల్ కింద ఏదైతే మన తిరుమలకి యాత్రికుల్ని తీసుకొచ్చి దాంట్లో డ్రైవర్లు మారుతూ ఉంటారో వాళ్ళకి వసతిగా ఉండటం కోసం ఇక్కడ ఈ ఆర్టీసీ షెడ్ దగ్గర దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇది నిజంగా ఇటువంటి సౌకర్యం ఉండటం వల్ల భక్తులకు కూడా ఎక్కువ ఉపయోగం ఉంటుంది అనుకుంటే రాబోయే రోజుల్లో డోనర్ సహాయంతో ఇట్లాంటి ఫెసిలిటీ ఇంకా వివిధ ప్రాంతాల్లో తిరుమలలో పెట్టించేదానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
తమిళనాడు శ్రీపురం స్వర్ణ దేవాలయంలోని అమ్మవారిని దర్శించుకునే ముందు ముందుగా భక్తులను అనుగ్రహించేది శక్తి గణపతి. ఇప్పుడు ఈ శక్తి గణపతి సరికొత్త అలంకారంలో అనుగ్రహిస్తున్నాడు. నూతనంగా శ్రీ శక్తి గణపతి కిరీటంలో ఎనిమిది వందల ఎనభై క్యారెట్ల వైఢూర్యాన్ని పొదిగారు. ఇంతవరకు ఆలయాల్లో ఉండే కిరీటాల్లో ఏడు వందల క్యారెట్ల వైఢూర్యం మాత్రమే రికార్డుగా ఉండేది. దాన్ని మించి ఇప్పుడు శ్రీశక్తి గణపతి బరువైన వైఢూర్యాన్ని అలంకరించుకోవడంతో మరింత ఆకర్షణగా దర్శనమిస్తున్నాడు. వైఢూర్యం పొదిగిన కిరీటంతో ఉన్న శ్రీశక్తి గణపతి కేతు భగవానుడి శక్తిని ప్రసాదిస్తాడని చెబుతున్నారు. కేతు శక్తికి ప్రతిరూపంగానే ఈ వైఢూర్యాన్ని శక్తి గణపతి కిరీటానికి అలంకరింపచేశారు. ఆలయ వ్యవస్థాపకుడు నారాయణి అమ్మ ఆ కిరీటాన్ని గణపతికి ధరింపచేశారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనాన్నే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ.
ముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమి.
శ్రీశైల మల్లన్న భక్తులకు శుభవార్త. స్పర్శ దర్శనం, ఆర్జిత సేవా టికెట్ల కోసం క్యూలైన్లలో బార్లు తీరి ఎదురు చూడనవసరమే లేదు. ఇందుకోసం శ్రీశైల దేవస్థానం ప్రత్యేక యాప్ను రూపొందించింది. ఈ యాప్ను మంత్రి కొట్టు సత్యనారాయణ ప్రారంభించారు. దీంతో పాటు నందిగుడి వద్ద టూరిస్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో దేవస్థాన ప్రచురణల విక్రయ కేంద్రం, నంది సర్కిల్ వద్ద భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన సెంట్రల్ రిసెప్షన్ కౌంటర్ను కూడా ఆయన ప్రారంభించారు. స్పర్శ దర్శనం టికెట్లు అక్కడ కూడా అందుబాటులో ఉంటాయి. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అనేక ఆలయాలను వరద నీటితో ముంచేశాయి. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులోని శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం పరిసరాల వరకు కూడా మునేరు ప్రవహిస్తోంది. మునేరు ఉధృతిని తగ్గించమని కోరుతూ మున్నేరులో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఈవో రమేష్ నాయుడు, ధర్మకర్తల మండలి చైర్మన్ చెన్నకేశవరావు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా గణపతి నగరం మండలం మరుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వేదగణితంపై నూట పదిహేడవ అష్టావధానం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎనిమిది మంది పృచ్ఛకులు సంధించిన పలు రకాల ప్రశ్నలకు అవధాని బొమ్మరిల్లు నాగేశ్వరరావు రెప్పపాటు కాల వ్యవధిలో సమాధానం చెబుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. విద్యార్థులందరూ ఆనందంతో పొంగిపోయారు. అవధాన కార్యక్రమం ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. ఇందులో విద్వత్తును ప్రదర్శించిన బొమ్మరిల్లు నాగేశ్వరరావును హెడ్మాస్టర్తో పాటు పాఠశాల సిబ్బంది దుస్సాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో వివిధ పాఠశాలల గణిత ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వేదగణితాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒడిశాలోని పూరిలో భారతీకృష్ణ తీర్థాజీ మహారాజ్ గుర్తించారు. అథర్వణ వేదం నుంచి ఈ వేదగణితాన్ని వెలికితీశారు. గురుకృప ద్వారానే శిష్యుడైనా సాధకుడైనా తన గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. అందుకే సనాతన ధర్మంలో గురువు స్థానం విశిష్టమైనది. అంతటి గురుస్థానానికి భగవాన్ శ్రీ వేదవ్యాస మహర్షి ప్రతీకగా నిలిచారు. వ్యాసుడికి ఆలయాలు అత్యంత అరుదుగా ఉంటాయి. అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతి మండలం వైకుంఠపురంలో ఉంది. దాని పేరు భవగ్ని వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం. ఈ క్షేత్ర విశేషాలు మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో ఉన్న భవగ్ని ఆరామంలో శ్రీ భగవాన్ వేదవ్యాసుల వారు భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఏలూరు దగ్గరలో ఉన్న హనుమాన్ జంక్షన్ నుంచి రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లల డాక్టర్ భవగ్ని గురుదేవుల దంపతులు చిన్నారుల సేవలో తరించారు. సమాజ సేవలో భాగంగా భారతీయ సనాతన వైభవానికి నాంది ఆకారాన్ని కల్పించిన శ్రీ వేదవ్యాస భగవానుల కీర్తి నలుదిశలా వ్యాపింపచేయాలని సంకల్పించారు. అందులో భాగంగా వైకుంఠపురంలో విశాలమైన భూమిని భక్తుల సహకారంతో తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం జూన్ పదమూడవ తేదీన భవగ్ని ఆరామానికి శంకుస్థాపన జరిగింది. భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఫిబ్రవరి ఒకటిన ప్రారంభమైంది. గురుదేవుల కృప, భక్తుల ఆదరాభిమానాలతో ఈ సనాతన ధర్మక్షేత్రం విరాజిల్లుతోంది. భగవాన్ శ్రీ వేదవ్యాస గురుదేవుల భారీ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. నిత్యం వ్యాస పూజలను నిర్వహిస్తున్నారు. భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రంలో భవగ్ని గురుదేవుల వారి సారథ్యంలో విశిష్ట పర్వదినాల్లో వేదవ్యాసుల వారికి అంగరంగ వైభవంగా వేడుకలు జరిగాయి. వ్యాస మహాభారతాన్ని లోకానికి అందించిన శ్రీ విఘ్ననాయకుణ్ణి ఈ క్షేత్రంలో విజయ గణపతిగా కొలుస్తూ భక్తులు విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ధర్మక్షేత్రానికి వచ్చిన వేలాది మంది భక్తులు సాక్షాత్తు భగవంతుని వ్యక్తస్వరూపం, బోధస్వరూపమైన శ్రీ మద్భగవద్గీతను అష్టోత్తర శతనామావళి నామాలతో ఎంతో భక్తితో, ప్రేమతో ఆరాధన చేసుకోవటం జరుగుతోంది. నిత్యం సత్సంగాలు, ధ్యాన మందిరంలో ధ్యానం వంటివి నిర్వహిస్తున్నారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.